Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి స్వీకరించిన ఫిర్యాదులు, ఆర్జీలను వేగంగా పరిష్కరించాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల యాదయ్య, అదనపు కలెక్టర్ రెవెన్యూ కిమ్యా నాయక్, ఆర్డీఓ సుబ్రహ్మణ్యంతో కలిసి హాజరై ప్రజల నుంచి ఆర్జీలు, వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సమస్యలకు పరిష్కారం చూపే బాధ్యత అధికారులపై ఉందన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో యాభై దరఖాస్తులు వచ్చాయని కలెక్టర్ తెలిపారు. ప్రజావాణిలో వచ్చిన ఫిర్యాదులు, అర్జీలను పరిశీలించి సత్వర పరిష్కారం చూపేలా సంబంధిత శాఖల జిల్లా స్థాయి అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
Commissioner Wanaparthy. D housing. ముందే ఉండేనా? గవర్నమెంట్ ప్లాట్ అలాట్ చేసిందా నైన్టీ నైన్ ట్వంటీ ఫైవ్ చిన్నమ్మ ఎవరు? మీ మదర్.
స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ల కోసం చేసిన ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం జాతీయ స్థాయిలో ఉద్యమించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ సంక్షేమ జాతీయ కార్యదర్శి బనాల అజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ల సాధన కోసం హలో బీసీ చలో ఢిల్లీకి ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. ఈ నెల పదిన ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో బీసీల డిమాండ్లపై నిర్వహిస్తున్న సెమినార్లో తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి బీసీలు అన్యాయానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓ బీసీ ప్రధాని ఉన్న ఈ సమయంలోనే బీసీల హక్కులను సాధించుకోవాలన్నారు. తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమం ఊపందుకుందని, ఆ ఉత్సాహంతోనే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు దక్కించుకోవాలని ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు.
ఈయన కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ అన్ని జిల్లాలు, తాలూకాలు తిరిగి తిరిగి సంఘాలను ఏర్పాటు చేస్తాడు. నిర్మల్.
రైట్. నీలం అన్న షర్ట్.
హలో బీసీ విజయవంతం చేయాలి. ఢిల్లీ సెమినార్లను సెమినార్లను ఏర్పాటు చేయాలి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ.
గడిచి డెబ్బై ఏళ్ళు కూడా గడు గడిచాయి. అయినప్పటికీ కూడా ఈ దేశంలో బీసీలను బానిసలుగా చూశారు గత ప్రభుత్వాలు. ప్రస్తుతం నరేంద్ర మోడీ వచ్చినాక ఆయన ఈ కులాలకు ఎట్లా డెవలప్ చేయాలి, ఒక్కొక్క స్టెప్పు ఇత ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత రాకుండా ఈ కులాల వాటా ఈ కులాలకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిర్మాణాత్మకంగా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాడు. అందుకే బీసీలందరూ నరేంద్ర మోడీ మీద ఆశలు పెట్టుకుంటారు. ఏమన్నా మాకు న్యాయం జరగాలంటే యోగి నరేంద్ర నరేంద్ర మోడీ ద్వారానే మా బతుకులు బాగుపడతాయి. ఏ నాయకుడు వచ్చినా స్వార్థము స్వలాభం చూసుకుంటారు. ఒక యోగి ఇల్లు లేదు, ఊరు లేదు, ఆస్తి లేదు, పాస్తి లేదు, భారతదేశ ప్రజలు ఆయన కుటుంబంగా భావించి పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయాం లోపలనే మేము అభివృద్ధి చెందుతామని చెప్పి బీసీలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఆయన మీద. కాబట్టి ఈయన అమ్మాయినా అడగంది అన్నం పెట్టారు. నరేంద్ర మోడీ గారిని మనం అడిగితేనే మనకు మన వాటా ఇస్తాడు. కాబట్టి చట్ట సభల్లో రిజర్వేషన్లు పెట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని ఉద్దేశంతోనే కులగణన లెక్కలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల గత ప్రభుత్వాలు ఇప్పుడు అన్నీ అడుగు అనడం తప్పు కాదు, అడుగుతున్నారు మంచిదే, welcome చేస్తాం. ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను. డెబ్బై ఆరేళ్ల కులగణన ఎందుకు చేయలేదు? బ్రిటిష్ వాళ్ళు చేసిరు, విదేశీయులు పాలించినప్పుడు స్వదేశీయులు మనోళ్ళు పాలిస్తే బీసీలను ఎట్లా చూసారు మీరు? బానిసలుగా చూశారు, పరివారుగా చూశారు, కూలీలుగా చూశారు తప్ప మా తమ్ముడని చూడలేదు, మా అన్నదమ్ములము మా అక్కచెల్లెళ్ళము అని చెప్పి చూడలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తన సొంత కుటుంబంలాగా చూసి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఇవ్వాలని కులాల వారి లెక్కలు అనౌన్స్ చేయడము ఎంతో ధైర్య సాహసాలతో కూడిన చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఇది. ఈ నిర్ణయం తీసుకున్నానంటే అన్ని రకాలుగా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కాబట్టి అమ్మైనా అడగందే అన్నం పెట్టారు. కాబట్టి బీసీలందరూ నోట్లు దుప్పటి కప్పుకొని నోరు మూసుకొని కూర్చుంటే ఏది రాదు. డెబ్బై ఆరేళ్ళు బానిసలుగా బతికారు, గౌరవం లేదు, ఆస్తి లేదు, సంపద లేదు, పైసలు లేదు, రోజువారి కూలీల లేక బతికారు. ఇప్పుడు మన వాటా తీసుకునే సమయం ఆసన్నమైంది. అందుకే బీసీలందరూ కలిసికట్టుగా మనం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎట్లయితే పోరాడడానికి ముందుకు వస్తున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా చట్టసభల రిజర్వేషన్లు, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, జనాభా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని మనం పెద్ద ఎత్తున ఉద్యమించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో దీని మీద ఒక ఏకాభిప్రాయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా డిసెంబర్ పదిన, వచ్చే డిసెంబర్ పదిన పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ ఫస్ట్ నుంచి జరుగుతున్నాయి. డిసెంబర్ పదిన ఢిల్లీలో పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి అనేక మంది బీసీ సంఘాలను, ప్రముఖులను పిలిపించి జాతీయ స్థాయి సెమినార్ ఢిల్లీలో జరుపుతున్నాం. ఈ సదస్సుకు అందరూ రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని రోజులు మన బతుకులు ఇట్లుండాలి, ఏదో ఒక రోజు పోరాటం చేయక తప్పదు. కాబట్టి పోరాటానికి సిద్ధపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దశలో మనం అందరం కూడా బీసీలు అప్రమత్తంగా ఉండి సమయం ఆసన్నమైంది. మొన్న లోకల్ బాడీ రిజర్వేషన్లప్పుడు బంద్ పిలిపించాము. ప్రజల నుంచి ఎంత స్పందన ఉంది, పెద్ద మొత్తంలో చరిత్రాత్మకమైన బంద్ జరిపారు. హైదరాబాద్ పట్టణాల నుంచి పల్లెటూళ్ళ దాకా ప్రతి దశలో అందరు అంటున్నారు, ఎక్కడ చూసినా సోదరులు చెప్పినట్టు ఏ ఇద్దరు కలిసినా బీసీల గురించే మాట్లాడుతున్నారు. ఇంత మూమెంట్ వచ్చింది, తెలంగాణ మూమెంట్ ఎట్లా వచ్చిందో బీసీ మూమెంట్ అట్లా వచ్చింది. ఈ మూమెంట్ను బీసీల అభివృద్ధికి, బీసీల వా న్యాయమైనటువంటి వాటా కోసం తరలించాలని, మళ్లించాలని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సంఘాలు ఇప్పుడు మనం కేంద్రంలో ఏం కోరుతున్నాం, బడ్జెట్లో వాటా కోరుతున్నాం, అన్ని రంగాల లోపల చట్టసభల వాటా అడుగుతున్నాం. అదేవిధంగా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో జనాభా ప్రకారం వాటా అడుగుతున్నాం. కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలంటున్నాం. మన
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా పదకొండున జరగబోయే ఓటింగ్ కేంద్రాలకు యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ సెంటర్ నుండి ఈవీఎంలను తరలించడానికి భారీ ఎత్తున పోలీస్ బలగాలు, బూత్ సిబ్బంది హాల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా బూత్ సిబ్బందికి ఈవీఎంలను పంపిణీ చేస్తున్న అధికారులు. యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటేనే అవకాశాలను అందుకోగలరని విశ్రాంత ఐఏఎస్ అధికారి, లోక్సత్తా పార్టీ వ్యవస్థాపకులు జయప్రకాష్ నారాయణ అన్నారు. Telangana Academy for Skill and Knowledge C E O Srikanth Sinha, A C B మాజీ జాయింట్ డైరెక్టర్ సంపత్ కుమార్లతో కలిసి డాటా ఇంజనీరింగ్ కోర్సు పూర్తి చేసుకున్న యువతకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యసాయి సేవా సంస్థల యువతకు శిక్షణనిచ్చే కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వడం సంతోషకరమని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానంలో విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో సాంకేతికపై నైపుణ్యాలు సాధించిన వారే అద్భుతంగా రాణించగలరని అన్నారు. పైథాన్, ఎస్క్యూఎల్, పవర్ బిఐ కోర్సుల్లో నూట ఇరవై మంది నిరుద్యోగ యువతకు శిక్షణ ఇచ్చినట్లు సిన్హా తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్య సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
Good afternoon.
Today I'm extremely happy to be here on the graduation of over one hundred plus Sathya Sai Seva Sansthan Telangana and Hyderabad Boys event, uh, along with TASK. Um, this program has been very, very effectively run thanks to uh, Srinivas Sir Garu and uh, all the leaders and captains of the industry, including people from Deloitte, from Infosys, and multiple other people who have been interacting with these students and helping them prepare them for the industry. Uh, the skilling program, when we were envisaging about it about a year ago, since then two batches have already been passed out, and we are extremely happy the way the program was run and conducted, and a lot of them have already got placed. And on behalf of TASK, I am reassuring all the candidates that we will be ensuring that all the people who have met the criteria will also get placed in the industry. Thank you. Thank you.
రెడీయా? ఇవాళ దేశంలో అతి కీలకమైన అవసరం ఏమిటి అంటే ఉపాధికి మన యువతను తయారు చేయడం. ప్రతి ఏడాది కాలేజీల నుంచి కోటి ముప్పై లక్షల మంది మార్కెట్లోకి వస్తున్నారు డిగ్రీ పొంది. పదిహేను ఇరవై లక్షల మంది ఇంజనీర్లే వస్తున్నారు. కానీ వివిధ కారణాల వల్ల ఎన్నో సందర్భాల్లో నేను చెప్పాను, విద్యా వ్యవస్థ పూర్తిగా విఫలం కావడం చేత, పూర్తిగా ప్రభుత్వాల వైఫల్యం అది. డబ్బులు వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా పనికొచ్చే విద్య పిల్లలకు అందకుండా పోయింది. తెలివితేటల్ని దేవుడిచ్చినా కూడా బయట తీయడంలో సమాజం విఫలమైంది. దానివల్ల పేరుకి డిగ్రీ కాగితాలు ఉన్నాయి కానీ సమాజానికి ఉపాధికి పనికి రావట్లేదు. ఉపాధి ఎట్లా వస్తుంది? డిగ్రీ చూసి ఉపాధి రాదు. మీ వల్ల సమాజానికి ఉపయోగం ఉంటే, మీరు సమాజానికి కావాల్సిన వస్తువుల్ని సేవల్ని ఉత్పత్తి చేయగలిగితే అప్పుడు సమాజం మీకు ఉపాధినిస్తుంది, సమాజం అవసరాలు తీరుతాయి. పార్టీలు ఏం చేస్తున్నాయి? పచ్చి అబద్ధాలు ఆడి అందరికీ మేము గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మబలుకుతున్నాయి, ప్రజల్ని మోసం చేస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం క్యూలు కట్టిస్తున్నాయి. వెయ్యి మంది పోటీ పడితే ఒక్కడికి వస్తుంది ఉద్యోగం, మిగతా తొమ్మిది తొంభై తొమ్మిది మంది ఏమవుతారు? కాబట్టి నైపుణ్యాన్ని ఇవ్వటం, ఉపాధికి పనికొచ్చేట్టు తయారు చేయడం ఇవాళ జాతికి ఉన్న అతి కీలకమైన అవసరం. ప్రభుత్వంలో చాలా పథకాలు ఉన్నాయి, కానీ ప్రభుత్వం అనగానే మొక్కుబడిగా జరుగుతుంది. కానీ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు, సత్యసాయి సేవా సంస్థ మనసు పెట్టి వీరెవ్వరికీ కూడా ఇది చేయాల్సిన అవసరం లేదు. అందరూ కూడా మంచి విద్యను పొందారు, నైపుణ్యాన్ని పొందారు, గౌరవప్రదమైన వృత్తుల్లో ఉద్యోగాల్లో ఉన్నారు, సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ ప్రతి యువకుడికి యువతకి అవకాశాలు లభించాలి, మనం చేతనైనది చేయాలని చెప్పిన ఉద్దేశంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు, మొక్కుబడిగా చేయట్లా. ఇవాళ చూస్తే ఇక్కడున్న ఎనర్జీ చూస్తే మీరు అపారమైన నైపుణ్యం ఉన్నవాళ్ళు, మార్కెట్లో లక్షల కోట్లు సంపాదించే శక్తి ఉన్నవాళ్ళు వచ్చి ఇక్కడ ఉచితంగా సమయాన్ని ఇస్తున్నారు. శ్రీనివాస్ గారు ఉన్నారు ఇక్కడ శిక్షణ ఇవ్వడం కోసం. ఉదాహరణకు అద్భుతమైన సేవ చేస్తున్నారు. నూట ఐదు మందికి ఈ బ్యాచ్లో శిక్షణ ఇచ్చారు. వీళ్ళందరూ కూడా ఆత్మవిశ్వాసంతో మేము ధైర్యంగా బతకగలమని తలెత్తుకుని తిరిగి టీవీగా మార్కెట్లో ప్రవేశిస్తున్నారు. ఇప్పటికీ ఇరవై ఐదు ముప్పై మందికి ఉద్యోగాలు వచ్చినా మిగతా వాళ్ళకి గ్యారంటీగా వస్తాయి. ఎందుకంటే నైపుణ్యం ఉంటే, సమాజానికి పనికొచ్చేటువంటి స్కిల్ ఉంటే వీళ్ళ వల్ల ఉత్పాదకత పెరుగుతుంది, ఉత్పత్తి చేయగలం, సమాజంలో వీళ్ళు ఉత్పత్తి చేసి నమ్ముకోగలం, ఖచ్చితంగా ఉద్యోగాలు పరిగెట్టుకొస్తాయి. ఇంతకంటే దైవకార్యం మరొకటి లేదు. మీరు దేవుణ్ణి నమ్మినట్టయితే అనిక్షను తొలగించటం ఇంతకంటే దైవకార్యం మరొకటి లేదు. ఒక్కటే నా కోరిక ఏమిటంటే, ఇలాంటి వాళ్ళు అద్భుతమైన పనిచేస్తున్నారు, కానీ దేశంలో ఏడాదికి కోటి మందికి పైగా మార్కెట్లోకి ప్రవేశిస్తున్నారు ఉద్యోగాల కోసం. ఇది అందరికీ విస్తరించాలని చెప్పంటే అది ప్రైవేట్ సంస్థలు చేయలేవు. కాబట్టి ఇలాంటి వాళ్ళు పూనుకుని, ఈ నైపుణ్యం ఉన్నవాళ్ళు, ఈ రకమైన శక్తి అవగాహన ఉన్నవాళ్ళు, ఇలాంటి సంస్థలు, సత్యసాయి సేవా సంస్థ లాంటి సంస్థలు చేస్తున్న పనిని చూసి దాని నుంచి నేర్చుకుని మరింత మెరుగుపరిచి కొన్ని వేల రెట్లు పెంచాలి ఈ దేశంలో. అడపాదడపా కొన్ని విజయాలు దేశానికి ఉంటే చాలదు. అద్భుతమైన అవకాశాలు ఈ దేశానికి ఉన్నాయి, దీర్ఘకాల ప్రగతికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఇదే దేవుడు మనకేం వరం వల్ల ఇది గ్యారంటీ జరుగుతున్న నమ్మకం మనకు లేదు. దానికి మనం చేయాల్సిన పని చేయాలి. మౌలిక సదుపాయాలను కల్పించడం, నైపుణ్యాన్ని ఇవ్వటం, ఆత్మవిశ్వాసాన్ని కలిగించడం రెండూ అవసరం. ఇప్పుడు ఒకళ్ళు ఉపాధి కల్పించే వాళ్ళు ఉన్నట్టయితే అక్కడికి దానికి తగ్గట్టుగా నైపుణ్యాన్ని పొంది అక్కడ ఉపాధికి తీసుకోవాలి. అంతకంటే మహత్కార్యం మనమే కొత్తగా ఒక సంపద సృష్టించే వ్యవస్థ నిర్మాణం చేసి, ఒక వ్యాపార నిర్మాణం చేసి, ఒక సంస్థ నిర్మాణం చేసి పది మందికి ఉపాధి ఇవ్వగలం.